ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
పూణేలో ఏకంగా పోలీసుల్ని బురిడి కొట్టించింది ఒక మహిళ. తన మీద అత్యాచారం జరిగిందంటూ ఫోన్ చేసింది. వెంటనే ఆ న్యూస్ ఎప్పుడైతే ఒక మహిళ మీద అత్యాచారం జరిగింది అన్న విషయం మీడియాలోకి వచ్చిందో మీడియా కూడా చాలా పెద్ద ఎత్తున కథనాలు వ్యాపింపజేశాయి. ఇక మన సొసైటీ తెలుసు కదా, వెంటనే అత్యాచారం చేసిన ఉరిదీయాలి, రోడ్డు మీద పడి కొట్టాలి, తన్నాలి, ఇలా డిమాండ్లు పెరిగాయి. పోలీసులు కూడా జరిగినటువంటి కేసుని చాలా సీరియస్గా తీసుకున్నారు. దాదాపు రెండు వందల మంది పోలీసులు ఐదు వందల సీసీ కెమెరాలు వెతికి నలభై ఎనిమిది గంటల్లో ఆ మహిళ చెప్తున్న నిందితుడిని పట్టుకున్నారు. నిజానికి ఆ మహిళ చెప్పింది ఏంటంటే, ఒక డెలివరీ బాయ్ నా మీద స్ప్రే కొట్టి అత్యాచారానికి పాల్పడి మళ్ళీ వస్తాను అని ఒక మెసేజ్ పెట్టి వెళ్ళిపోయాడు అని. ఎందుకంటే డెలివరీ బాయ్ దగ్గర ఎవరి దగ్గరికి అయితే కస్టమర్ వస్తా, ఏ కస్టమర్ దగ్గరికి అయితే డెలివరీ బాయ్ డెలివరీ ఇవ్వడానికి వస్తాడో ఆ కస్టమర్ నెంబర్ ఉండేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ పోలీసులు కూడా దాన్ని ఫస్ట్ నమ్మారు. ఆ నెంబర్కి నేను మళ్ళీ వస్తానని మెసేజ్ పెట్టి ఆ అమ్మాయిని అత్యాచారం చేసి పారిపోయాడు అనేటువంటిది ఆ మహిళ చెప్పింది. ఆ మహిళ ఎప్పుడైతే పోలీసులు ఫోన్ చేసిందో తర్వాత ఆ వార్త దావనంలో వ్యాపించిందో పోలీసులు కూడా పెద్ద ఎత్తున శ్రమించి నలభై ఎనిమిది గంటలు శ్రమించి ఆ అమ్మాయి చెప్తున్నటువంటి వ్యక్తిని పట్టుకున్నారు. పట్టుకున్నాక విచారించాక తెలిసింది ఏంటంటే ఆ మహిళ చెప్పిందంతా అబద్ధం. నిజానికి ఆ వ్యక్తి ఎవరో కాదు, ఆ డెలివరీ బాయ్గా చెప్పబడుతున్నటువంటి ఆ వ్యక్తి ఆ మహిళ యొక్క బాయ్ ఫ్రెండు. ఆ బాయ్ ఫ్రెండ్ని పిలిచింది ఈవిడే. పిలిచి ఇద్దరూ కలిసి ఒంటరిగా గడిపారు, ఏకాంతంగా గడిపారు. గడిపిన తర్వాత వాళ్ళ మధ్య ఏదో గొడవ వచ్చింది, పొరపాచాలు వచ్చాయి. వెంటనే ఈమె పోలీసులకు ఫోన్ చేసే ప్రయత్నం చేసింది. ఈమె ఎప్పుడైతే పోలీసులు ఫోన్ చేస్తుంది అనుకున్నాడో వెంటనే అతను పరారయ్యాడు. పరారైన తర్వాత ఆమె పోలీసులు ఫోన్ చేయటం, పోలీసులు రావటం, అప్పటికే ఆ వార్త మిగతా చోట్ల పాకటం, ఇవన్నీ జరిగిపోయాయి. కానీ తీరా చూస్తే ఇద్దరి మధ్య గొడవ రావటం వల్ల వచ్చిన కంప్లైంట్ తప్ప ఇది అత్యాచారం కాదు. పైగా ఆ వ్యక్తిని తన ప్లాట్కు పిలిపించుకుంది ఆ అమ్మాయే. ఆ అమ్మాయి తన సోదరుతో కలిసి ఒక అపార్ట్మెంట్లో నివాసం ఉంటుంది. కేవలం ఇద్దరి మధ్య వచ్చే గొడవ కారణంగా అత్యాచారం కేసు పెట్టేటువంటి ప్రయత్నం చేసింది. ఆ మహిళ యొక్క మైండ్ సరిగా లేదు, మెంటల్ కండిషన్ సరిగా లేదు, పోలీసులు కూడా చాలా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసింది, పొసగని సమాధానాలు చెప్పే ప్రయత్నం చేసింది అనేటువంటి విషయాలు వెలుగులోకి వచ్చాయి. కొన్ని ఎలా ఉంటాయంటే హైదరాబాద్లో జరిగినటువంటి, ఇప్పుడు ఇది జరిగిందేమో పూణేలో, కానీ హైదరాబాద్లో జరిగిన ఒక సంఘటన మీకు ఉదహరించే ప్రయత్నం చేస్తా. ఒక అమ్మాయి స్కూల్ నుంచి ఇంటికి రావాలి, సారీ కాలేజ్ అనుకుంటా, కాలేజీ నుంచి ఇంటికి రావాలి. టైంకి ఇంటికి రాలేదు ఆ అమ్మాయి, లేటుగా వచ్చింది, చాలా లేటుగా వచ్చింది. సరే ఇంట్లో వాళ్ళు ఏంటి ఇంత లేట్ అయింది అని అడిగారు. ఇంట్లో వాళ్ళకి ఏదో ఒక సమాధానం చెప్పాలి కదా, చెప్పాలి కాబట్టి ఆ అమ్మాయి చెప్పిన సమాధానం ఏంటంటే, నేను కాలేజీ నుంచి వస్తున్నాక ఒక ఆటో ఎక్కాను, ఆటో వాళ్ళు నన్ను నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్ళి కొంతమంది ఆటో డ్రైవర్లతో కలిసి నన్ను అత్యంత దారుణంగా అత్యాచారం చేశారు అనేటువంటి విషయాన్ని ఆ అమ్మాయి పేరెంట్స్ చెప్పింది. వెంటనే అక్కడి నుంచి పారిపోయి వచ్చాను, ఎలాగోలాగా తప్పించుకొని అనేటువంటిది ఆ అమ్మాయి చెప్పింది. ఎప్పుడైతే ఆ అమ్మాయి అలా చెప్పిందో పేరెంట్స్కి ఎలా అనిపిస్తుంది, చాలా దారుణంగా అనిపిస్తుంది కదా. వెంటనే వాళ్ళు తీసిపోయి ఆ అమ్మాయితో పోలీస్ కంప్లైంట్ ఇప్పించారు. ఆ వార్త కూడా హైదరాబాద్ మన తెలుగు మీడియాలో పెద్ద ఎత్తున వైరల్గా మారింది. వెంటనే పోలీసులు ఈ కేసును సీరియస్గా తీసుకొని ఆ ఆటో డ్రైవర్లందరినీ కూడా పిలిపించి విచారించారు. కొంతమంది ఆటో డ్రైవర్ని పెద్ద ఎత్తున దేశశుద్ధి చేశారు. ఈ అమ్మాయి కొన్ని ఏ ఆటో డ్రైవర్ని అయితే చూపించిందో ఆ ఆటో డ్రైవర్ని అయితే అతని మీద అత్యాచారం కేసు పెట్టేసి అతన్ని అదుపులో కూడా తీసుకున్నారు, అరెస్ట్ చేశారు. తీరా మొత్తం విచారణలో తేలిన విషయం ఏమిటి అంటే అసలు నిజానికి అత్యాచారం జరగలేదు. ఆ అమ్మాయి తన బాయ్ ఫ్రెండ్తో కలిసి ఎటో వెళ్ళింది. బాయ్ ఫ్రెండ్తో కలిసి వెళ్ళటం ఫలితంగా చాలా లేట్ అయింది. చాలా లేట్ అయిన క్రమంలో తర్వాత ఆ అమ్మాయి వచ్చే దారిలో బాయ్ ఫ్రెండ్ ఒక చోట దింపితే అక్కడ నుంచి ఆటోలో ఇంటికి వచ్చింది. సో ఆ వచ్చే క్రమంలో ఆ అమ్మాయి ఒక స్క్రిప్ట్ రాసుకుంది. ఇంట్లో లేట్ అయితే అని అడుగుతారు, అడిగినప్పుడు ఏం చెప్పాలి, బాయ్ ఫ్రెండ్తో వెళ్ళానంటే కొడతారు కాబట్టి ఏదో ఒకటి చెప్పాలని ఆటో డ్రైవర్ల మీద ఈ నెపం వేద్దామని చెప్పేసి ఆలోచించుకొని ఈ అమ్మాయి ఇలా చెప్పినట్టు తర్వాత విచారణలో తేలింది. ఎంత దారుణం అండి, ఎంత దారుణం అండి. నిజానికి ఆటో డ్రైవరు ఎప్పుడైతే ఆ అమ్మాయి కంప్లైంట్ ఇవ్వగానే అరెస్ట్ అరెస్ట్ చేశారో ఆటో డ్రైవర్ని ఉరి తీయాలని, పెద్ద ఎత్తున రోడ్డు మీద పెట్టి కొట్టాలి, ఇదే రకరకాల డిమాండ్ మహిళా సంఘాల నుంచి చాలా మంది నుంచి వచ్చాయి. నిజంగా ఒక అమ్మాయి మీద అత్యాచారం జరిగింది, అందులోనూ సామూహిక అత్యాచారం జరిగింది అంటే ఎవరికైనా కొంత బాధ అనిపిస్తుంది కదా. కానీ పేరెంట్స్ని తప్పుదో పట్టించడానికి ఏమిడా, బాయ్ ఫ్రెండ్తో జరిగినటువంటి గొడవ కారణంగా పూణేలో అమ్మాయి, ఇలా చట్టాన్ని తప్పుదో పట్టించే పరిస్థితి, పోలీసునే పక్కదో పట్టించే పరిస్థితి, సమాజాన్ని పక్కదో పట్టించే పరిస్థితి, ఇలాంటి కిలాడీలు కొంతమంది ఉంటారు. కాబట్టి ప్రతి కేసుని ఒకే రకంగా ఒకే కోణంలో చూడాల్సిన అవసరం లేదు అనేటువంటిది ఈ ఘటనలు చెప్తా ఉన్నాయి. కాబట్టి మొత్తంగా ఈ జరిగినటువంటి విషయంలో ఆమె అమాయకురాలు కాదు, మాయకురాలు అనేటువంటి విషయాన్ని పూణే అత్యాచారం ఘటనలో వెలుగులోకి రావడం జరిగింది. సో మొత్తంగా ఈ ఇష్యూని చూస్తున్నప్పుడు మాత్రం కొంత ఈ కే ఏ విషయానైనా కేసు టు కేసు చూడాలి. ఒకరు చెప్పిన అంశం ఆధారంగా ఒక కంక్లూజన్ రావటం అనేటువంటిది కరెక్ట్ కాదు అనేటువంటిది మనకు అర్థమవుతున్నటువంటి విషయం.